ఫోన్ ట్యాపింగ్ కేసులో సిట్ దూకుడు, కేసీఆర్, కేటీఆర్, హరీష్కు నోటీసులని ప్రచారం అంట. ఏదైతే ఫోన్ ట్యాపింగ్కి సంబంధించినటువంటి వ్యవహారంలో దొంగ ఉండే కదా ప్రభాకర్ రావు, అమెరికా నుంచి వచ్చిండు కదా సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు, ఆయన వచ్చి మొత్తం అన్ని ఇవ్వడంతో ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటకు వస్తున్నాయంట. అదే కేసులో ప్రధానంగా ప్రభాకర్ రావు కావచ్చు, ఇంకోరు కావచ్చు, ఇంకోరు కావచ్చు, జస్ట్ వాళ్ళు ప్రేక్షకులు, వాళ్ళు పాత్రధారులు మాత్రమే, సూత్రధారులు వీళ్ళు. కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు వీళ్ళ కనుసన్నల్లోనే ఫోన్ ట్యాపింగ్కి సంబంధించినటువంటి వ్యవహారం అంతా వీళ్ళే నడిపినరు. అడ్డదోలుగా వివిధ దేశాల నుంచి సాంకేతిక పరిజ్ఞానంకు ఉన్నటువంటి మొత్తం సిస్టమ్ తీసుకొని వచ్చి వీళ్ళ నలుగురి తప్ప, వీళ్ళ ముగ్గురు తప్ప ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎవ్వరి మీద డౌట్ వస్తే వాళ్ళ ఫోన్లు మొత్తం ట్యాప్ చేసిండ్రు, వీళ్ళప్ప జాయిర్ అన్నట్లు. నిర్ధారించని పోలీసులు సమయం పట్టే అవకాశం అంట. ఆధారాలను క్రోడీకరించడంపై సిట్ అధికారుల దృష్టి అంట. ఆ తర్వాతే నేరానికి ప్రోత్సహించిన వారిపై చర్యలు. కేసీఆర్ మాజీ ఓఎస్టీ విచారణలో కీలక వివరాలంట. ఫోన్ ట్యాపింగ్ కేసులో సిట్ అధికారులు దూకుడుగా ముందుకెళ్తున్నారు. ఫోన్ ట్యాపింగ్కు సంబంధించిన అనుమతులు ఇచ్చే రివ్యూ కమిటీని ఉన్నతాధికారులు, మాజీ ఇంటెలిజెన్స్ అధికారులు ఇప్పటికే ప్రశ్నించి వారి వాంగ్మూలాన్ని సిట్ అధికారులు నమోదు చేశారు. సిట్ కస్టడీలో ఉన్న ఎస్ఐబి మాజీ చీఫ్ ప్రభాకర్ రావు కస్టడీ మరో 48 గంటల్లో ముగియనున్న నేపథ్యంలో ఇప్పటికే అరెస్ట్ అయిన మాజీ పోలీసులతో ప్రభాకర్ రావు ముఖాముఖి ప్రశ్నించే కార్యక్రమాన్ని వేగవంతం చేశారు. ఇప్పటిదాకా జరిగిన విచారణలో ప్రధానంగా తప్పుడు లక్ష్యంతో వ్యక్తుల గోప్యతను దెబ్బతీసే విధంగా నాటి ఎస్ఐబి అధికారులు వ్యవహరించారన్న ఆరోపణలకు సంబంధించి సాక్ష్యాధారాలను సిట్ అధికారులు సేకరించారు. ఫోన్ ట్యాపింగ్ కేసుకు సంబంధించి మాజీ సీఎం కేసీఆర్, మాజీ మంత్రులు కేటీఆర్, హరీష్ రావుకు అసెంబ్లీ సమావేశాల తర్వాత నోటీసులు జారీ చేసే అవకాశం ఉందని పెద్ద ఎత్తున జరిగిన ప్రచారాన్ని సిట్ బృందం నిర్ధారించడం లేదు. కింద స్థాయి విచారణ ఇంకా ఒక దశకు చేరలేదని, అధికారులు ఇచ్చిన వాటిని వివరించడానికి ఇంకా సమయం పడుతుందని అంతర్గత సంభాషణలో పోలీసులంట. ఇట్లా అసెంబ్లీ సమావేశాల తర్వాత ఈ ఫోన్ ట్యాపింగ్కి సంబంధించినటువంటి వ్యవహారంలో కేటీఆర్, హరీష్ రావు, కేసీఆర్కు కూడా నోటీసులు ఇచ్చి వీరి మీద కూడా కఠిన చర్యలు తీసుకునే అవకాశాలు అయితే కనబడుతున్నాయి. ముఖ్యంగా తీసుకున్నట్లయితే కొత్త సంవత్సరం జనవరిలో అది ఈ ఫార్ములా కావచ్చు, కాళేశ్వరం కుంభకోణం కావచ్చు, ఫోన్ ట్యాపింగ్ కావచ్చు, ఇట్లా అన్నిటి మీద విచారణ వేగవంతమై వీరిని ముగ్గురిని మాత్రం చర్లపల్లికి జైలుకు తరలించాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా ఉన్నది. ఇక అది అట్లుంటే ఈయన చూడు చేసిందంతా చేసి రేవంత్ రెడ్డి తాటాకు చప్పుళ్లకు భయపడమంట. ఫోన్ ట్యాపింగ్ పై నోటీసులు ఇచ్చినా లెక్క పెట్టం. ప్రభుత్వం ఇరుకున పడినప్పుడల్లా ఇలాగే పోలీసులు లీకులంట. కేసులు పెట్టినా రెట్టించిన ఉత్సాహంతో నిలదీస్తాం. వాస్తు భయంతోనే రేవంత్ సచివాలయానికి రావట్లేదంట. నీవెందుకు భయపడతావు చెప్పు? ఈ రాష్ట్రాన్ని లూటీ చేసి సర్వం నాశనం చేసినావు, మళ్ళా భయపడను, ఇది చేస్తా అది చేస్తా అని ఎందుకు ఓవర్ యాక్టింగ్ హరీష్ రావు? మీ మామ అధికారాన్ని అడ్డం పెట్టుకొని మొత్తం సంస్థలన్నింటినీ నిర్వీర్యం చేసి వేల కోట్ల రూపాయల ఆస్తులు సంపాదించుకొని అంతస్తులు పెంచుకొని ఇట్లా బల్బు ఒకసారి లోపలేస్తే ఈ బల్బు అంతా తగ్గుతుంది నీకు. మొత్తం సర్వనాశనం చేసి పాడేసిండ్రని మాత్రం చెప్పొచ్చు.